హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to my YouTube channel. Friends, నేను ఈరోజు మీకు ఒక కొత్త అప్డేట్ తీసుకొని రావడం జరిగింది. అంటే ఆల్రెడీ మీకు దాని గురించి తెలిసే ఉంటుందని అనుకుంటున్నాను. కాకపోతే దాని గురించి పూర్తి క్లారిటీగా చాలామంది తెలిసి ఉండకపోవచ్చు. అది ఏంటంటే మనకు ఫ్రెండ్స్, మనకు కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ కానీ మీ ఒపీనియన్ ఏమైనా తెలియజేయాలనుకుంటే కామెంట్ చేయండి, ఓకేనా? ఈ మంత్ స్టార్టింగ్లో పోలీస్ శాఖ నుంచి ఒక మెమో రావడం జరిగింది స్టార్టింగ్లో. అది ఏంటి అంటే ఇప్పుడు మీ స్క్రీన్ మీద వేస్తాను చూడండి, దాని గురించి మనం మాట్లాడుకుందాం వివరంగా. ఇప్పుడు ఈ మెమోలో ఉన్న మ్యాటర్ ఏంటి అంటే ట్రైనింగ్ సంబంధించి ఇవ్వడం జరిగింది. అంటే ఈ ఆరు వేల కొంత పోస్టులు ఇండక్షన్ ట్రైనింగ్ జూన్ ఇరవై ఇరవై ఐదు, అంటే ఈ ఇయర్ ఈ సంవత్సరం జూన్ నుంచి ట్రైనింగ్ స్టార్ట్ అవబోతుంది. దానికి సంబంధించిన పర్టికులర్స్ గురించి అన్ని ట్రైనింగ్ సెంటర్స్కి ఈ మెమో వెళ్ళడం జరిగింది. అంటే I mean అంటే జూన్ నుంచి ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. అంటే ఇప్పుడు ఆల్రెడీ మనం ఏప్రిల్ ఎండింగ్ మిడిల్లో ఉన్నాము. మే జూన్ అంటే జస్ట్ ఒక ఫిఫ్టీ డేస్ మాత్రమే మనకుంది. ఈ లోపలే నిజంగా ఆ మెమో ప్రకారం జూన్లో ట్రైనింగ్ స్టార్ట్ అవుద్దా అవ్వదా, అసలు ఏం జరుగుతుంది అనే దానిపై ఈ వీడియో మీకు ఫుల్ క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆ మెమో ప్రకారం ఆ మెమో ఆల్రెడీ స్టార్టింగ్లో వచ్చింది ఏప్రిల్లో. అది ఎందుకు ఇచ్చారనుకో ఒక మీ ఐడియా కోసం చెప్తున్నాను. అది ఎందుకు ఇచ్చారు అంటే ఆల్రెడీ మనకి అసెంబ్లీలో గతంలో మనకి ఒక one month one and half month back one month back exactly ఇలాంటి టైంలో మనకి అసెంబ్లీలో అనిత మేడం గారు చెప్పడం జరిగింది. ఒక వన్ మంత్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్లో మనకి మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము, దానికి తగ్గట్టుగా ట్రైనింగ్ కూడా స్టార్ట్ చేస్తాము అన్నట్టుగా మొత్తం క్లియర్గా ఎన్ని ట్రైనింగ్ సెంటర్లు ఖాళీగా ఉన్నాయి, ఏంటి నెక్స్ట్ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు వదలడానికి సిద్ధంగా ఉన్నారు, ఎన్ని డీటెయిల్స్ ఆ రోజు చెప్పడం జరిగింది. దాని ప్రకారం మన పోలీస్ శాఖ కూడా ఆ టైం ఆ టైంకి అప్డేట్ అంటే అప్డేట్ అయిపోయారు. ఎందుకంటే అలా జరిగితే తొందరగా within two to two and half మంత్లో ట్రైనింగ్కి రెడీ అయిపోతారు. దాని తగ్గట్టుగా మనం ట్రైనింగ్ సెంటర్స్ రెడీ చేసుకోవాలి. ఎందుకంటే ట్రైనింగ్ సెంటర్లు కంటిన్యూగా ఇప్పుడు రిక్రూట్మెంట్ పడ్డప్పుడే వాటికి ఒక కళ అనేది ఉంటుంది. రిమైనింగ్ టైంలో జస్ట్ ఏదో వీక్లీ ట్రైనింగ్లు అనేసి ప్రమోషనల్ ట్రైనింగ్లు అనేసి జస్ట్ నార్మల్గా ఉంటుంది. అన్ని బ్యారక్స్ కానీ లేదా అంతా అవుట్డోర్ ఇండోర్ కానీ ఫిట్ ఫిట్గా ఉండేది ఎప్పుడంటే కం కంప్లీట్గా నైన్ మంత్స్ బ్యాచ్ అనేది ఒకటి ఉన్నప్పుడే ఆ ట్రైనింగ్ సెంటర్ కలకల్లాడుతూ ఉంటుంది. అలా ఆ ట్రైనింగ్ సెంటర్ అన్నిటికి కలిపి ఒక మెమో ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే జూన్లో ట్రైనింగ్ స్టార్ట్ అవ్వచ్చు, అవ్వ అదే అవుతుంది అన్నట్టుగా కన్ఫర్మ్ చేసినట్టుగా ఉంది ఆ మెమోలో అయితే. జూన్లో ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మీకు అవుట్డోర్ స్టాఫ్ కానీ ఇండోర్ స్టాఫ్ కానీ ఏమైనా అవుట్డోర్ మెటీరియల్స్ కానీ గ్రౌండ్ సంబంధించిన మెటీరియల్స్ కానీ సంబంధి మెస్కి కానీ మెస్ సంబంధించింది కానీ ఏదైతేనేమి ట్రైనింగ్ సెంటర్లు ఏవైతే ట్రైనింగ్ సంబంధించిన వస్తువులు కానీ దాని యొక్క పర్సన్స్ స్టాఫ్ కానీ అవసరమో దాని యొక్క పర్టికులర్స్ అన్నీ ఇస్తే దానికి తగ్గట్టు బడ్జెట్ కూడా పెడితే ఆ బడ్జెట్ మనం కేటాయించిన బడ్జెట్లోంచి మనము ఆ ట్రైనింగ్ సెంటర్ అన్నిటికీ రెడీ చేస్తాము, మీ సమస్యలు ఏమైనా ఉంటే తెలపండి అన్నట్టుగా ఒక ఎక్సెల్ షీట్లో పంపించమని ఆ మెమోలో పొందుపరచడం జరిగింది. సరే, అదంతా పక్కన పెడితే ఇప్పుడు మన వాళ్ళు ఏమైపోయింది, ఇప్పుడు ఎలా సర్క్యులేట్ అవుతుంది, జూన్లో ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ లోపల ఎగ్జామ్ పెట్టేసి ట్రైనింగ్ జూన్లో ట్రైనింగ్ పంపిస్తారన్న విధంగా తొందరపడవచ్చు లేదా అనుకోవచ్చు మన ఆస్పిరెంట్స్ మొత్తం. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఏప్రిల్ కూడా అయిపోతుంది, ఇప్పటికి ఇంకా కోర్టు గురించి ఏమీ తెలియదు, కోర్టు కేసెస్ ఏమవుతున్నాయో తెలియదు, ఇంకా ఎగ్జామ్ బోర్డు అసలు ఇప్పటివరకు ఒక ప్రెస్ నోట్ లేదు, ఏమీ లేదు. సో ఇప్పుడు ఇప్పటికి ఎగ్జామ్ జరగకపోతే జూన్లో ట్రైనింగ్ ఎలా స్టార్ట్ అవుతుంది? జూన్లో అసలు ట్రైనింగ్ స్టార్ట్ అవ్వదు, ఇంపాసిబుల్. ఇంపాసిబుల్ అంటే ఇంపాసిబుల్ అసలు. ఎందుకంటే ఇప్పుడు జూన్లో ట్రైనింగ్ స్టార్ట్ అవ్వదు. అదంతా అప్పటికప్పుడు పోలీస్ శాఖ అప్పటికప్పుడు మనకి ట్రైనింగ్ సెంటర్స్ రెడీ చేసుకోవడం కోసం ఒకవేళ జరిగితే ఏంటి పరిస్థితి అన్నట్టుగా ఒక అలర్ట్ కోసం ఆ మెమో తీసుకొని ముందు ట్రైనింగ్ సెంటర్స్ రెడీ చేసుకుంటున్నారు. ఎప్పుడు జరిగినా రెడీగా ఉంటే నో ప్రాబ్లం కదా, దాని గురించి మెమో ఇచ్చుకొని ట్రైనింగ్ సెంటర్ పర్సనల్గా వాళ్ళు రెడీ చేసేసుకుంటున్నారు. కాకపోతే ఈ government and board tie up అయ్యి రెండు ఎగ్జామ్ కండక్ట్ చేస్తే మొత్తం కంప్లీట్ చేసి ప్రాసెస్ అయిపోయి వాళ్ళకి అప్పగిస్తే వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. సో ప్రాసెస్ ట్రైనింగ్ సెంటర్స్ చేతిలో కానీ పోలీస్ శాఖ చేతిలో కానీ ప్రస్తుతానికి రిక్రూట్మెంట్ ఏం లేదు. బోర్డు అండ్ గవర్నమెంట్ ప్లస్ కోర్టులో కేసుల్లో ఉంది ఇదంతా రిక్రూట్మెంట్ ప్రాసెస్. ఇప్పుడు ఆల్మో ఆల్మోస్ట్ అనిత మేడం గారు చెప్పి వన్ మంత్ అయిపోయింది. మళ్ళీ రీసెంట్గా ఈ వీక్లో కానీ పోయిన వీక్లో కానీ రెండు మూడు ప్రెస్ మీట్లో మళ్ళీ చెప్పారు, మళ్ళీ one month forty five days అంటున్నారు. మరి ఎంతవరకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాం అనేది మనం చూస్తూనే ఉన్నాం. కాకపోతే మరి ఎప్పుడు పెడతారు? ఇప్పుడు టోటల్ ప్రాసెస్ జూన్లో కంప్లీట్ అవుతుందో లేదో పక్కన పెడితే ఇప్పటి నుంచి వన్ మంత్లో ఎగ్జామ్ పెడితే, వన్ మంత్ లేదా ఫార్టీ ఫైవ్ డేస్లో ఎగ్జామ్ పెడితే మే ఎండింగ్ లేదా జూన్ ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ పెట్టాలి. మే ఆర్ జూన్లో ఎగ్జామ్ పెట్టాలి. ఇది ఇప్పటికిప్పుడు అప్డేట్స్ వస్తే, ప్రెస్ నోట్ వస్తే ఒక వన్ వీక్లో టెన్ డేస్లో వస్తే మే ఆర్ జూన్లో ఎగ్జామ్ పెడతారు. ఎగ్జామ్ పెట్టిన తర్వాత ప్రిలిమినరీకి, ఫైనల్కి రిజల్ట్స్ ఇవన్నీ ఇవ్వడానికి ఎంత లేదన్నా మినిమంలో మినిమం ఫిఫ్టీన్ డేస్, అంటే తక్కువ maximum one month two months కూడా తీసుకున్న త్రీ మంత్స్ కూడా తీసుకోవచ్చు. మినిమం నేను క్యాలిక్యులేషన్ చెప్తున్నా, మినిమం ఫిఫ్టీన్ డేస్ పడుతుంది ఆఫ్టర్ ఎగ్జామ్. ఫిఫ్టీన్ డేస్ పడుతుంది రిజల్ట్స్ ఇవ్వడానికి, ఫిఫ్టీన్ డేస్ పడుతుంది, ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. ఆ తర్వాత ఫిఫ్టీన్ డేస్ పడిన తర్వాత కట్ ఆఫ్ అంటే రిజల్ట్స్ ఇచ్చిందంటే అంటే వన్ ఆర్ టూ డేస్లో కట్ ఆఫ్ కూడా ఇస్తారు. అంటే రిజల్ట్స్ ఒకేసారి వస్తాయి, వన్ ఆర్ టూ డేస్లో merit list cut off list అంతా ఇంకో టూ త్రీ డేస్లో పడుతుంది, ఎక్స్ట్రా పడుతుంది ఒక టూ త్రీ డేస్, ఒక త్రీ డేస్ వేసుకుందాం. త్రీ డేస్లో ఎవరికి ఏం జాబ్ వచ్చింది అనేది కన్ఫర్మ్ అయిపోద్ది. ఏపీఎస్పీ ఎవరికి, సివిల్ ఎవరికి, మెన్స్ మెన్స్ అనేది రిజల్ట్స్ అంతా హ్యాపీ. నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. దాని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. జాబ్ వచ్చిన వాళ్ళందరికీ ఎవరు డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో వాళ్ళ డిస్టిక్ డిపిఓలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. ఆ రిజల్ట్స్ వచ్చిన ఒక వన్ వీక్ అలా టైం ఇస్తారు, మినిమం వన్ వీక్ ఇస్తారు. ఎందుకంటే మేము సర్టిఫికేట్స్ అన్ని అరేంజ్ చేసుకొని అటెండ్ అవ్వడానికి, స్టడీస్తో సహా మొత్తం నువ్వు ఈవెంట్స్కి ఏమైతే తీసుకెళ్ళింటావో, ఏవైతే ఒరిజినల్స్ ఉంటాయో ఒరిజినల్స్ మొత్తం తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తావు. దానికి ఒక వన్ వీక్ వేసుకోండి. ఇది ఇది ఇమీడియట్గా ఫాస్ట్గా జరపాలి అంటే వన్ వీక్ టైం.
ఆడికంత ఫిఫ్టీన్ డేస్, ఒక వన్ వీక్, త్రీ వీక్స్ అయింది. మెడికల్ ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన టూ త్రీ డేస్లో, అంటే వన్ ఆర్ టూ డేస్లో వెరిఫికేషన్ అయిపోవచ్చు, లేదా వన్ డేలోనే అయిపోవచ్చు స్ట్రెంత్ని బట్టి. మెడికల్లో డైలీ ఒక యాభై మంది అరవై మందిని ఆ స్ట్రెంత్ని బట్టి, ఇప్పుడు ఒక జిల్లాలో నాలుగు వందల మంది ఉన్నారు, ఒక ఫోర్ డేస్ కండక్ట్ చేయొచ్చు, లేదా ఫైవ్ డేస్ కండక్ట్ చేయొచ్చు, లేదా వన్ వీక్ కండక్ట్ చేయొచ్చు. ఓవరాల్గా ఒక వన్ వీక్లో మెడికల్ అయిపోవచ్చు. ఈ వన్ వీక్ తర్వాత మళ్ళీ వన్ వీక్ ఎంటమడే పెట్టేస్తారు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి, మెడికల్కి ఒక వన్ వీక్, వాడికి ఇది ఒక వన్ వీక్. అది ఆ మెడికల్ అయిపోయిన తర్వాత, మెడికల్ అంతా మీకు అప్డేట్ చేసిన తర్వాత క్లియర్ అయిన తర్వాత ఎస్బీ ఎంక్వైరీకి వస్తాయి. మీకు లోకల్ స్టేషన్లో ఎస్బీ ఎంక్వైరీకి మీకు మీకు జాబు అంటే మీ ఊర్లోకి వచ్చి మీ పెద్దవాళ్ళని కానీ, మీ ఊరి పెద్దలను కానీ, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, అసలు మీ ఫ్యామిలీ మీ మీద ఏమైనా గుడ్ ఆర్ బ్యాడ్ అంటే మీ కండక్ట్ అంటే ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత మీకు వాళ్ళు ఓకే చేస్తారు, ఎస్బీ ఎంక్వైరీ ఓకే అయిపోద్ది. అది ఒక మెడికల్ అయిపోయినా మీకు వన్ వీక్ లోపల, ఎందుకంటే లోకల్ స్టేషన్లో ఒక మండలంలో ఎక్కువ మంది ఉంటారు, డైలీ ఒకరిద్దరిని ముగ్గురిని అలా అలా అంటే ఆ ఎస్బీ ఎంక్వైరీ ఎలా వెళ్తుందంటే మీ స్కూల్కి వెళ్తారు, మీరు చదివిన కాలేజీకి వెళ్తారు, మీ సర్టిఫికేట్స్ అన్నీ, ఈ సర్టిఫికేట్స్ ఏవైతే మీరు సబ్మిట్ చేసింటారో అవంతా ఎస్బీ ఎంక్వైరీ నడుస్తుంది మీ పర్సన్తో సహా. అప్పుడు ఇది ఒక వన్ వీక్ టైం తీసుకోండి, వన్ తక్కువలో తక్కువ అంటే నేను చెప్పేది మ్యాక్సిమం వన్ వీక్. చూడండి, మేలో జూన్లో ఎగ్జామ్ జరిగితే, మేలో కానీ జూన్ ఫస్ట్ వీక్లో జరిగినా కూడా రిజల్ట్ వచ్చేసరికి ఎండింగ్ జూన్ ఎండింగ్ అయిపోతుంది. తర్వాత ఒక త్రీ వీక్స్ అంటే జూలై మంత్ మొత్తం టైం తీసుకుంటుంది. ఇదంతా తీసుకున్న ఎస్బీ ఎంక్వైరీ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మీకు ట్రైనింగ్ అంతా సెట్ చేయడానికి మాకు మీకు డేట్ చేసి వాళ్ళంతా రెడీ చేసుకోవడానికి, అంటే మీకు ట్రైనింగ్ కిట్స్ అవి రెడీ చేయాలి కదా. మీరు డిపిఓకి మీకు ట్రైనింగ్ డేట్ ఇవ్వగానే వన్ డే ముందే మీరు డిపిఓకి వస్తారు. డిపిఓలో మీకు అంతా ఒక ఇన్స్టాంట్ ఐడి కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. మీ ప్రజెంట్ ఫోటో ప్రకారం I D cards, temporary I D cards ఇచ్చి మీకు ఒక ట్రంక్ పెట్టెలో మీ ట్రైనింగ్ సంబంధించిన మెటీరియల్ మొత్తం, షూస్, బెల్ట్, క్యాప్ మొత్తం ఏవైతే ట్రైనింగ్లో ఉపయోగపడతాయో వాటర్ బాటిల్తో సహా సాక్స్లు, టీషర్ట్లు మొత్తం ఇస్తారు. మొత్తం ఆ కిట్ అంతా రెడీ చేసి మిమ్మల్ని ఆర్టీసీ బస్సుల ద్వారా మీ ట్రైనింగ్ సెంటర్ ఎక్కడ కేటాయించారో అక్కడికి వదలడం జరుగుతుంది. ఇదంతా ప్రాసెస్ అంతా ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా స్టార్ట్ అయినా కూడా మీకు మినిమం ఆగస్టు దాటిపోయే ఛాన్సెస్ ఉంది, ఆగస్ట్ లేదా సెప్టెంబర్. ఇది ఫాస్ట్గా జరిగితేనే, ఇంత ఫాస్ట్గా జరుగుతుంది అని కోరుకుంటున్నాను నేను కూడా, జరగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ డిలే అయిపోయింది కాబట్టి కనీసం ఈ ప్రాసెస్ అన్నా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా క్విక్గా జరిగితే కనీసం మన ఆస్పిరెంట్స్కి ఓ న్యాయం జరిగినట్టు అవుతుందనేసి నేను ఫీల్ అవుతున్నాను. సో మీ దీనికి తగ్గట్టుగా మన వాళ్ళు ఆల్మోస్ట్ జరుగుతూ అంటే ఒక నా ఇన్ఫర్మేషన్ ప్రకారం కొంచెం ఫాస్ట్గా చేస్తారు అన్న ఇది అయితే వచ్చింది. ఏదైనా అప్డేట్ వస్తే ఫాస్ట్గా ప్రెస్ నోట్ కింద ఎగ్జామ్ నోట్ డేట్ కింద వచ్చిందంటే రిమైనింగ్ ప్రాసెస్ మొత్తం ఇలాగే జరిగిపోతుంది. ఈసారి వెంటనే వెంటనే జరిగిపోతాయి. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ ఎవరు ఏం ఆపేదానికి ఉండదు, కంప్లీట్ ప్రాసెస్ అయిపోతుంది. ఏమైనా ఉంటే కీ దగ్గర ఏమన్నా ఉంటే ఒక టూ వన్ ఒక వన్ వీక్ టూ వీక్స్ కొంచెం టైం ఇవ్వచ్చు. ఇది మన మెయిన్స్ కీ గురించి కానీ ఏమైనా తప్పు గిప్పులు ఏమైనా వస్తే క్వశ్చన్ పేపర్లో అలా జరగచ్చు తప్ప రిమైనింగ్ ప్రాసెస్ ఎంత గ్యాప్ ఏముండదు, టక్క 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 అసలు రిజల్ట్ వచ్చాయంటే మీరే బిజీ బిజీ అయిపోతారు. అలాగే కొంతమంది సైట్ ఉండి లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోవడానికి కూడా అప్పుడు రిజల్ట్ వచ్చిన వెంటమ్మడే నెక్స్ట్ డేనే చేంజ్ చేసుకోండి. రిజల్ట్ మీరు క్వాలిఫై అయ్యారు, మీకు సైట్ ఉందంటే మెడికల్కి వెళ్ళే ముందే లేజర్ ట్రీట్మెంట్ లాంటిది ఎవరైనా ఉంటే కంపల్సరీ చేయించుకోండి. లెన్స్ పెట్టి కవర్ చేద్దాము, లేదంటే అక్కడ మేనేజ్ చేద్దాము డబ్బులతో అంటే ఎక్కడ మీకు అది గవర్నమెంట్ రిమ్స్ హాస్పిటల్లో చేస్తారండి. ఎవరు ఎక్కడ మీకు మెడికల్లో కాంప్రమైజ్ అవ్వరు. మెయిన్ ఐస్ వరకు అయితే ఎవరు కాంప్రమైజ్ అవ్వరు, ఎందుకంటే కలర్ బ్లైండ్నెస్ టెస్ట్ అనేది కంపల్సరీ. అక్కడ కొంచెం మీరు తేడా కొడితే అవుట్. సో అలాగే సైట్ చెక్ చేసే దగ్గర కూడా సిక్స్ బై సిక్స్ ఉండాలి. మీరు అలా కాకుండా కొంచెం సైట్ ఉన్నా కూడా వన్ పాయింట్ ఉంది సార్, జీరో పాయింట్ ఫైవ్ ఉంది సార్ అనేసి అలా కంపేర్ చేసుకొని ఏం కదిలా లైట్గా, లేదంటే కొంతమంది హెవీగా ఉండి ఇప్పటికిప్పుడు ట్రీట్మెంట్ చేయించుకోలేము, లెన్స్ వాడేసి గవర్నమెంట్ మోసం చేసినట్టు అవుద్ది. చాలా సివియర్గా మళ్ళీ రేపు ట్రైనింగ్ వెళ్ళిన తర్వాతైనా లెన్స్ ఆ ట్రైనింగ్లో మీరు చేసే ట్రైనింగ్కి సెట్ అవ్వదు, ఊడిపోతాయి, మళ్ళీ ఇబ్బంది పడతారు, స్పెట్స్ వాడాల్సింది వస్తుంది. అప్పటికప్పుడు మిమ్మల్ని బయటికి పంపించరు లెన్స్ కొనుక్కోవడానికి. అసలు అది లెన్స్ వాడితే దొరికిపోతారు ఈజీగా. అది కంప చెప్తున్నాను, కంపల్సరీ లేజర్ ట్రీట్మెంట్ చేయించుకోండి సైట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే. అలాగే ఇప్పుడు వరకు మంచిగా ప్రిపేర్ అవుతున్నారు, ఇంకా మిస్ అవ్వకుండా ఇంకా కొన్నాళ్ళు కష్టపడితే ఈజీగా అయిపోతుందండి. అందరికీ ఆల్ the best, మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఇన్ని రోజులు వెయిట్ చేసిన మీ కష్టానికి ప్రతిఫలం ఈ కొద్ది టైంలో మీకు వస్తుంది. ఇప్పుడు మటుకు వదలొద్దు, చివరి మూమెంట్లో వచ్చిన తర్వాత ఇన్నాళ్ళు పట్టుకుని వేలాడుతున్నారు, ఇంకా కంప్లీట్ చేసుకుని హ్యాపీగా లైఫ్ సెట్ చేసుకోండి. ఇప్పటివరకు మధ్యలో డ్రాప్ అయిన వాళ్ళు మనం ఏం చేయలేము. ఉన్న వాళ్ళు ఓపికతో ఏదైనా గవర్నమెంట్ జాబ్ అనేది పేషెన్స్ అండి. ఒకవేళ ఇదే అటెంప్ట్లో ఫస్ట్ ఇదే అటెంప్ట్ తొందరగా జరిగి రాకపోయిందంటే మళ్ళీ ప్రిపేర్ అవుతున్నా అనుకొని ప్రిపేర్ అవ్వండి, నో ప్రాబ్లం. ఎందుకంటే సివిల్స్, ఐఏఎస్, ఐపీఎస్లే ఒక అటెంప్ట్లో ఎవరో నూటికి ఒకరిద్దరికి మాత్రమే వస్తుంది, వెయ్యి మందిలో ఒకరిద్దరు మాత్రమే వస్తుంది సివిల్స్ జాబ్స్ కూడా. వాళ్ళు కూడా మల్టిపుల్ అటెంప్ట్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళ పెయిన్ తర్వాత చెప్తారు వచ్చిన తర్వాత. అలాగే మీరు కూడా ఓపికతో ఈ రిక్రూట్మెంట్లు కొంచెం ఉండి మీకు నచ్చిన పోస్ట్ని మీరు సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి కొంచెం ఓపికతో ఉండి సక్సెస్ అవ్వండి. అందరికీ ఆల్ the best నా తరపున. బాగా చదవండి. ఇంకా మీకు రన్నింగ్ పరిగెత్తేది ఏం లేదు కాబట్టి కూర్చొని చదువుకోవడమే. ఎండలకు కొంచెం డిహైడ్రేషన్ అవ్వకుండా మంచిగా రెస్ట్ తీసుకుంటూ వడదెబ్బ తగలకుండా ఇంటి పట్టునే ఉండి చదువుకోండి, హ్యాపీగా సక్సెస్ అవ్వండి. మీకు ట్రైనింగ్ స్టార్ట్ అయ్యేసరికి ఈజీగా సమ్మర్ కూడా అయిపోతుంది. సమ్మర్ అయిపోయిన తర్వాత ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ సమ్మర్ వచ్చేలోపు మీ ట్రైనింగ్ కంప్లీట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, okay friends, thank you for watching. Bye.